ప్రజాస్వామ్య సంరక్షణ రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమం కార్యక్రమం గోపాలపురం నియోజకవర్గంలోని కోఆర్డినేటర్ మార్టిన్ లూథర్ అధ్యక్షతన తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి వారి ఆధ్వర్యంలో గోపాలపురం బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నుండి స్వర్గీయ ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి విగ్రహం వరకు కరపత్రాలు పంపిణీ చేస్తూ పాదయాత్ర సాగింది. అనంతరం జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ ఈ దేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లను పూర్తిగా ఎత్తివేయాలని బీజేపీ కుట్ర పండుతోందని, ఇటువంటి ప్రక్రియను కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొని ఆ ప్రక్రియను నిలుపుదల చేయడం కోసం ఉద్యమం చేస్తుందని, ఈ దేశంలో కేంద్ర ప్రభుత్వ సంస్థలను చూస్తూ తమ కదంబ హస్తాల్లో బంధించుకుంటోందని, ఇటువంటి దుర్మార్గపు పాలనకు కూకటి వేళ్లతో పెకిలించడానికి కాంగ్రెస్ పార్టీ ఒక ఉద్యమంగా సాగుతోందని, అంతేకాకుండా దేశానికి రక్షణ ప్రజలకు భద్రత ఒక కాంగ్రెస్ పార్టీ వల్ల మాత్రమే సాధ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు సుంకర సత్యనారాయణ, రాష్ట్ర కిసాన్ విభాగం ఉపాధ్యక్షులు కాకర్ల హరిబాబు, వెలగ రామకృష్ణ, వటపర్తి రామ్మోహన్ రావు, ఫ్రాన్సిస్ శ్రీమన్నారాయణ, వేగివాడ నాగేశ్వరరావు, దాసరి కుటుంబరావు, జిల్లా ఎస్సీ విభాగం అధ్యక్షులు శాఖ పుల్లారావు, జిల్లా మహిళా అధ్యక్షురాలు మోత శారద, రాజానగరం కోఆర్డినేటర్ తడాల కొండరాజు, రాజానగరం కోఆర్డినేటర్ డాక్టర్ శ్రీనివాస వడయార్, జిల్లా అధికార ప్రతినిధి అడుసుమిల్లి రమేష్, రాష్ట్ర కార్యదర్శి చిన్న మురళీకృష్ణ, జిల్లా బీసీ విభాగ అధ్యక్షులు పెచ్చెట్టి కోటేశ్వరరావు, నిడదవోలు పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మేడవరపు భద్రందొర, జిల్లా ప్రచార కమిటీ చైర్మన్ డాక్టర్ వడియార్, జిల్లా కార్మిక విభాగ అధ్యక్షులు జేటి రామారావు, కౌలూరి బాబ్జీరావు, ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
కార్ దగ్గర ఉండిపోనా? ఫోన్ చేస్తావా?
భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై. నిరసన ప్రదర్శన జరుగుతున్నది. కావున యాభై మంది కార్యకర్తలు, ప్రజలు ఈ దేశాన్ని కాపాడుకుందాం, ఈ పదకొండు సంవత్సరాల మోడీ పరిపాలనకి తెర దించుదామనేటువంటి నినాదంతో దేశాన్ని రక్షించుకుందాం, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం అనే నినాదంతో ఈ రోజున నిరసన ప్రదర్శన ర్యాలీ జరుగుతుంది. కార్యకర్తలు, నాయకుల ఆధ్వర్యంలో ఈ రోజున భారీ నిరసన ర్యాలీ. భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, దేశాన్ని కాపాడుకుందాం అనే నిదానంతో ఈ రోజున కాంగ్రెస్ ర్యాలీ దేశాన్ని రక్షించుకుందాం, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం అనేటువంటి కార్యక్రమంలో మన దాసరి కుటుంబరావు గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా వెలగ రామకృష్ణ గారు, అనేక మంది.
తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గం గోపాలపురం నుంచి రాజ్యాంగ పరిరక్షణ అలాగే ప్రజాస్వామ్య సంరక్షణ అనే దాని మీద ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ అనే నినాదంతో మరి ఈ పాయింట్లన్నీ కూడా మొన్న అహ్మదాబాద్లో జరిగినటువంటి ఏఐసిసిలో చేసిన ఏడు బుల్లెట్ పాయింట్ల తీర్మానాలని కూడా ప్రతి ఇంటికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈవేళ ర్యాలీగా వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ఈ పాంప్లెట్లు పంచిపెట్టడం జరుగుతుంది. ఈ ముఖ్యంగా ఈ ర్యాలీ ఉద్దేశం ఏంటంటే ఈవేళ మన భారతదేశంలో ఎన్డీఏ కూటమి ఈ రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నారు. మొన్న పార్లమెంట్లో అమిత్ షా గారు, కేంద్ర మంత్రి, హోమ్ మినిస్టర్ అయి ఉండి అమిత్ షా గారు మరి అంబేద్కర్ గారిని పార్లమెంట్ సాక్షిగా దూషించాడు. ఇది చాలా దారుణం. అంబేద్కర్ అంటే ఈ భారతదేశంలో ఉన్న అందరికీ, అన్ని కులాలు అన్ని మతాలు అందరికీ ఒక దేవుడు లాంటి వాడు. అటువంటి వ్యక్తిని దూషించి ఈ రాజ్యాంగాన్ని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తూట్లు పడాలనే ఉద్దేశంతో ఈ బీజేపీ ఎన్డీఏ కూటమి వాళ్ళు రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. దాన్ని వ్యతిరేకిస్తూ మన అహ్మదాబాద్లో జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి మీటింగ్లో కొన్ని ఏ తీర్మానాలు చేశారు. ఏడు బుల్లెట్ పాయింట్లు ఏంటంటే మన భారత రాజ్యాంగం గర్వించదగ్గ ఇప్పుడు ఏదైతే కార్మికులు ఉన్నారో ఆ కార్మికులకి ఈవేళ మనకి సరైనటువంటి ఫెసిలిటీస్ కానీ సరైన జీతాలు కానీ లేవు. మన భారతదేశంలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ అన్నీ కూడా, అలాగే ప్రభుత్వ రంగ సంస్థలు అన్నీ కూడా ఈ నరేంద్ర మోడీ గవర్నమెంట్ ప్రైవేటు వ్యక్తులకి, ఆదానికి, ముఖేష్ అంబానీకి ఇచ్చి అంతా ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే కార్మికులు పూర్తిగా నష్టపోతున్నారు. అలాగే రిజర్వేషన్లు అనేవి పోతాయి. ఒకసారి ప్రైవేట్ ఇండస్ట్రీ అయితే రిజర్వేషన్ అనేది ఉండదు. కాబట్టి రిజర్వేషన్ అనేది లేకుండా కార్మికులకు అన్యాయం చేసే విధంగా చేస్తున్నారు. అలాగే మహిళలు ఈ భారతదేశంలో కానివ్వండి, ఈ ప్రపంచంలో కానివ్వండి, మహిళలు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు. మహిళలకి మరి రిజర్వేషన్ థర్టీ త్రీ పర్సెంట్ కూడా రిజర్వేషన్ లేకుండా చేస్తున్నారు. మహిళలకి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే మహిళలకి ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే అన్నదాతకి సరైనటువంటి ఈ మన రైతు భరోసా అవి కూడా ఇవ్వట్లేదు. దానికి మరి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తా ఉన్నారు, ఇవ్వట్లేదు. దాని మీద పంజాబ్ రైతులు కూడా యాజిటేషన్ కూడా చేయడం జరిగింది. సంవత్సరం యాజిటేషన్ చేసి వాళ్ళు ఒక రైతుల హక్కుల కోసం పోరాటం చేసి కనీస మద్దతు ధర ఇస్తామని చెప్పి ఇవాళ కూడా కనీస మద్దతు ధర ఇవ్వలేదు. అలాగే మన ఆర్థిక వ్యవస్థ చూసినట్లయితే భారతదేశం ఆర్థిక వ్యవస్థ చాలా కుంగిపోయింది. ఈవేళ నరేంద్ర మోడీ గారు రెండు వందల ముప్పై ఏడు లక్షల కోట్లు అప్పు చేశాడు. అంటే మన జగన్ గారు పది లక్షలు అప్పు చేస్తే, పది లక్షల కోట్లు అప్పు చేస్తే చంద్రబాబు నాయుడు గారు అయ్యో బాబా ముర్రా అన్నాడు. మరి రెండు వందల ముప్పై ఏడు లక్షల కోట్లు అప్పు చేస్తే నరేంద్ర మోడీ గారు ఏం మాట్లాడతలేదు. మరి ఈ వేళ రాష్ట్ర దేశాన్ని అప్పుల పాలు చేస్తాడు. మరి అదేవిధంగా విదేశాంగ విధానం చూసుకుంటే ఈవేళ పాకిస్తాన్తో తగు, చైనాతో తగు, బంగ్లాదేశ్తో తగు, చుట్టూ మనకు ఉన్న దేశాలన్నింటితోటి తగు. మరి అందరూ కలిసి ఒకేసారి దాడి చేస్తే భారతదేశస్తులు ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియని పరిస్థితి. ఈ రకంగా మరి కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి వారు ఈ ఏడు బుల్లెట్ పాయింట్ల తీర్మానాలు చేశారు. ఈ తీర్మానాలను పాంప్లెట్లు వేసి ప్రతి నియోజకవర్గానికి కూడా ఇంటింటికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈవేళ ఈ కార్యక్రమం చేపట్టడం అయింది. ఈవేళ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మన ఈ అసెంబ్లీ కోఆర్డినేటర్ అయినటువంటి రాష్ట్ర ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్ గారి యొక్క ఆధ్వర్యంలో, మరి అలాగే హరిబాబు గారు, అలాగే మన రామకృష్ణ గారు, ఇక్కడ ఉన్న మండల అధ్యక్షులు అందరూ వీళ్ళందరి యొక్క సహకారంతో ఈవేళ ఈ ర్యాలీ జరుగుతుంది. ఇది అయిన తర్వాత ప్రతి గ్రామానికి కూడా, ప్రతి ఇంటింటికి కూడా ఈ ర్యాలీ జరిపి పాంప్లెట్లు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్.
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీమతి శర్మిలారెడ్డి గారి సూచనతో తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి గారు, అదేవిధంగా ఈరోజు గోపాలపురం నియోజకవర్గంలో మరి గోపాలపురం మండల కాంగ్రెస్ కమిటీ, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ కమిటీ, గోపాలపురం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకుల సమక్షంలో ప్రజాస్వామ్య రక్షణ రాజ్యాంగ పరిరక్షణ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఆదేశాలతో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మండలాలు, అన్ని గ్రామాల్లో కూడా ఈ యొక్క భారతదేశంలో ప్రజాస్వామ్యం కూని అయిపోతుంది. ప్రజాస్వామ్యాన్ని కాలు రాస్తున్నారు. భారత రాజ్యాంగాన్ని అణగదొక్కాలని చెప్పేసి కేంద్రంలో ఉండే బీజేపీ ప్రభుత్వం పెద్ద ఎత్తున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద, అదేవిధంగా భారత రాజ్యాంగం మీద తూట్లు పొడిచే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఆ ప్రవర్తన నిరసనగా అహ్మదాబాద్లో జరిగిన సిడబ్ల్యూసీ సమావేశంలో ప్రధానంగా ఏడు అంశాలు మరి ఏఐసిసి వారు తీర్మానించి పంపించడం జరిగింది. అందులో ప్రజలకే పంపించాలని చెప్పేసి మరి ఏడు అంశాలతో ఒక పాంప్లెట్ కరపత్రం కూడా రిలీజ్ చేయడం అయింది. కరపత్రాలే ఈ యొక్క కరపత్రాలని మరి గోపాలపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ఈవేళ మండల హెడ్ క్వార్టర్లో ప్రారంభించడం జరుగుతుంది. ఇది మా అక్కడ ఉండేటువంటి మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, అదేవిధంగా గ్రామ కమిటీ అధ్యక్షులు, జిల్లా కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర కార్యవర్గ నాయకులు, అనుబంధ వర్గాల అధ్యక్షులు అందరం కూడా ఆయా గ్రామాల్లో ప్రతి ఇంటికి కూడా కాంగ్రెస్ పార్టీ గతంలో ఏవైతే సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది, ఈవేళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో ఏ రకంగా విఫలమయ్యనే దాని మీద క్షుణ్ణంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలకు అర్థమయ్యే విధంగా మరి మేము పాంప్లెట్ రూపంలో ఈ పంచడం ఈరోజు జరుగుతుంది. ఈ సమావేశంలో అనేక మంది ప్రముఖులు, మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా పాల్గొన్నారు. వివిధ నియోజకవర్గాల నుంచి మరి రాజనగరం నుంచి ప్రచార కమిటీ చైర్మన్ వడేర్ గారు, వారి కుమారుడు ఆయన ఇన్ఛార్జి రాజనగరం శ్రీనివాస్ గారు, నిడదవోలు నుంచి టౌన్ అధ్యక్షులు దొరగారు, అదేవిధంగా చిన్న మురళి గారు, మరి కొవ్వూరు నుంచి సాక పుల్లారావు గారు, జిల్లా ఎస్ఎస్ఎల్ చైర్మన్ మణి గారు, అదేవిధంగా రాజమండ్రి రూరల్ నుంచి తడాల కొండరాజు గారు, వారి బృందం, అదేవిధంగా జిల్లా అధికార ప్రతినిధి అడుసుమిల్లి రమేష్ గారు, అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క నియోజకవర్గంలో ఉండే ముఖ్యమైన నాయకులు కాకర్ల హరిబాబు గారు, వెలగా రామకృష్ణ గారు, మఠపతి రామ్మోహన్ గారు, శ్రీమన్నారాయణ ప్రసాద్ గారు, దాసరి కుటుంబరావు గారు, మరి మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు శంకర సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో, వేగోడ గారి నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ ర్యాలీ జరుగుతుంది. కాబట్టి దీంట్లో పెద్ద ఎత్తున ప్రజలు కూడా పాల్గొని కాంగ్రెస్ పార్టీకి సంఘీభావం తెలపాలని, ముఖ్యంగా రాబోయే ఇరవై తొమ్మిదిలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే ధ్యేయంగా, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడమే ధ్యేయంగా మరి కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని చెప్పుకుంటూ మరి ఈ సమావేశాన్ని పత్రికా విలేకరులను ఉద్దేశించి తూర్పుగోదావరి కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి గారిని మాట్లాడుతుందని కోరుతున్నాను.